కిరణ్ నాయక్ గారు తిన్నారా? నేను తిన్నా అండి, మీరు తిన్నారా? శ్రీనివాస్ రెడ్డి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చంద్రశేఖర్ గారు హలో అండి. అబ్దుల్ గారు హాయ్ అండి. వెంకటేశ్వరరావు గారు హాయ్ అండి. హాయ్ రా హాయ్ మేడం, తిన్నారా? రాజు చారి గారు నేను తిన్నా, మీరు తిన్నారా? హాయ్, ఎలా ఉన్నారు? బాగా తిన్నారా? నేను తిన్నా. శశాంక్ రెడ్డి గారు నేను తిన్నా, మీరు తిన్నారా? బాగున్నారా? హైలో ఉండద్దు ప్లీజ్, లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శ్రీనివాస్ గారు హాయ్ అండి. రఘు గారు hi, good afternoon, welcome to our live. మీ స్వామి భిక్ష అన్నయ్య స్వామి భిక్ష చేశారా? చేసి ఇప్పుడే వచ్చిండండి రామ్ గారు. హరిబాబు గారు హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నా హరిబాబు గారు, మీరు ఎలా ఉన్నారు? Good afternoon. Ramachandra Rao Chellamma hi అన్న, హాయ్ అన్న రామచంద్ర అన్న, good afternoon, welcome to our live అన్న. పల్లూరి రెడ్డి గారు hi hi, good afternoon, welcome to our live అండి. జీకే హాయ్ హాయ్ జీకే, బాగున్నావా? Good afternoon. Suryappa hi Suryappa, good afternoon, welcome to our live. Peddamraju గారు రెడ్డి హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎక్కడ నుండి? పెద్దపల్లి నుంచి అండి పల్లూరు రెడ్డి గారు. What happened? ఏం కాలేదండి రామ్ చరణ్ గారు. రంజిత్ గారు హాయ్ అండి. శ్రీనివాస్ రెడ్డి గారు హాయ్ అండి. ఎలా ఉన్నారు? పవన్ గారు, పవన్ నాగేంద్ర హాయ్ అండి, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? ప్లీజ్ హైలో ఉండద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి.
Okay, thank you so much అండి లైవ్లో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. మళ్ళీ మళ్ళీ రేపు వస్తానండి లైవ్కి. అందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైవ్ అయితే ఏం చేస్తున్నా, ఇదేదో వచ్చింది గ్రీన్ కలర్లో, అందుకే లైవ్ ఏం చేస్తున్నా. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ. Thank you so much లైవ్లో లైవ్ సపోర్ట్ చేసిన అందరికీ thank you thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైవ్ అయితే లైవ్ అయితే ఏం చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి అందరికీ. Thank you so much. రైతే రాజ్యం గారు హాయ్ అండి, బాగున్నారా? Thank you so much అండి అందరికీ.